ప్రభునందు ప్రియ శ్రోతలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. మన ఆత్మీయ మేలు కొరకై ఈ దిన వాగ్దానము, నీవు నా పక్షమున వాద్యమాడి నాకు న్యాయము తీర్చుము. 9వ కీర్తన 3వ చరణం. మనం అనుకుంటూ ఉంటాం, నేను ఒంటరి వ్యక్తిని, నాకు ఎవరు సహాయం చేస్తారు, నా మాటలు ఎవరికి అవసరం, నన్ను ఎవరు పట్టించుకుంటారు, నా పక్షాన వాద్యమాడేవారెవరు, నాకు న్యాయము తీర్చేదెవరు అని మనం అనుకుంటూ ఉంటాం. ఆకాశమందున్న దేవుడు అందరినీ చూస్తూ ఉన్నాడు, అన్నీ పట్టించుకుంటూ ఉన్నాడు. ఒంటరిగా ఉన్నటువంటి మన వైపు ఆయన కన్నులెత్తి చూస్తూ న్యాయము తీర్చాలని ఆయన సహాయము కొరకు ఆయన హస్తము చాపుతూ ఉన్నాడు. ఈ దినమందు భక్తుడంటాడు, ప్రభా, మనుషుల సహాయం వ్యర్థము, నీ సహాయము నాకు గొప్ప న్యాయము తీర్చగలదు అని అంటాడు. ఈ రోజున దేవుణ్ణి నమ్ముకున్న మనము న్యాయం కొరకు ప్రభు వైపు చూద్దాం.